చేసింది 12 లక్షలు అండి. దీంట్లో పార్టీస్ ఎవరండి?
అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you one and all.
ఏంటంటే ఏదో క్షణికావేశంలో కొన్ని కొన్ని జరుగుతుంటాయి. అటువంటి వాళ్ళు ఇటువంటి ఫోరంని ఉపయోగించుకొని పరిష్కారం చేసుకోవచ్చు. అలానే సివిల్ తగాదాలు కూడా అంతే, ఎన్ఐఆర్ కేసులు కానీ, అలానే కన్జ్యూమర్ ఫోరంలో సంబంధించిన కేసులు కానీ, అన్ని లేబర్ కోర్టు కేసులు కానీ ఏవైనా కూడా ఇక్కడ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి అవకాశం. ఒక నేషనల్ లోక్ కండక్ట్ చేస్తున్నాం కదా ఈరోజు మాత్రమే ఈ అవకాశం.
చెక్ బౌన్స్ కేసెస్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందులో కూడా నేను అబ్జర్వ్ చేస్తే 2 లక్షల రూపాయల లోపు చెక్కులు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి వాటిని డిస్పోజల్గా చేసుకుంటే అని నేను అయితే అనుకుంటున్నాను. కాబట్టి ఆ లోక్ అదాలత్ని మీరు అందరూ యూటిలైజ్ చేసుకుంటారని మేము ఎప్పుడు కూడా మార్నింగ్, ఈరోజు మార్నింగ్ నుంచి ఈ ఈవినింగ్ నైట్ వరకు ఎంతసేపు అయినా పర్వాలేదు, కోర్టు ఎప్పుడు తెరిచి ఉంటుంది. మీరు రండి, కాంప్రమైజ్ చేసుకోండి, అవార్డ్స్ అన్ని వాళ్ళు ఇస్తారు. Thank you.
మరియు క్లాబ్ చైర్మన్, ఇక్కడ విచ్చేసిన కక్షిదారులందరికీ నా నమస్కారం అండి. అందరికీ తెలిసినట్టే 2 నెలల క్రితం అవ్వాల్సిన Lok Adalat National Legal Services Authority మరియు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆదేశం మేరకు ఈ రోజు జరపబడుతుందండి. దీంట్లో ముఖ్యంగా అన్ని సివిల్ తగాదాలు రాజీ పడదగినవి మరియు క్రిమినల్ రాజీ పడదగిన కేసులు చేయడం జరుగుతుందండి. అవే కాకుండా ఇన్సూరెన్స్ కేసు ముఖ్యంగా చేయడం జరుగుతుంది. వాటిలో అధికంగా కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ అవకాశం సద్వినియోగపరచుకోవడానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలండి. అందరికీ తెలిసినట్టే కోర్టులో ఇలా లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే మీ కోర్టు ఫీ మీకు రిఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది డిగ్రీతో సమానం, అప్పీల్ కూడా లేదు. సో ఈ అవకాశం సద్వినియోగపరచడానికి వచ్చిన అందరికీ ఒక్కొక్కసారి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు 19 బెంచ్లు వేయడం జరిగిందండి డిస్ట్రిక్ట్ అంతా. మా ఆఫీసర్స్ అందరూ ఎంతో కష్టపడి న్యాయవాదుల సహకారంతో ముందే ప్రీ సిట్టింగ్స్ లో ఎన్నో వేల కేసులు రాజీ చేయడం జరిగిందండి. ఈరోజు ఫైనల్ అవార్డు రాసుకోవడం జరుగుతుంది. సో దీన్ని సహకరించి మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రోజేమో మన టాటా ఏఐజీ ఇన్సూరెన్స్ కంపెనీ వారు 33 లక్షలకి ఒక ఓపీ కేసు రాజీ పడ్డారండి. మీకు అర్థమవుతుంది కూడా, ఎన్నో లక్షలు ఈ రాజీ పడడం వల్ల ఇవ్వడం జరుగుతుంది. రాజీ పడడం వల్ల ఇరు పార్టీలకి ఏమి ఇబ్బంది ఉండదండి. రెగ్యులర్ కోర్టులో కేసు వేసుకోవడం వల్ల ఏదో ఒక పార్టీ ఒకళ్ళ తరఫునే మేము డిగ్రీ ఇవ్వగలం. క్రిమినల్ కేసుల్లో కూడా ఖచ్చితంగా ఏదో ఒక కన్విక్షన్ ఏదో వేయడం జరుగుతుంది. అదే రాజీ పడడం క్రిమినల్ కేసుల్లో అయితే ఇద్దరికి హ్యాపీగా ఉంటుందండి, సెటిల్ చేయడం అవుతుంది. సివిల్ కేసెస్ కూడా ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా సెటిల్ అవుతారండి.
సో ఈరోజు ముఖ్యంగా మనం ఇంకా కూడా ముందొచ్చే లోక్ అదాలత్ కానీ రెగ్యులర్ గా కోర్టులకు అధికంగా భారం ఉన్నాయి రెగ్యులర్ కేసెస్ చేయడం. అదే రాజీ అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఇరుపక్షాలు ప్రెసెంట్ అవుతే క్లియర్ అయిపోతుంది. సో ముందు ముందు కూడా మీరు అందరూ సహకరించాలి. మీరు ఈరోజు ఎలా చేసుకున్నారో అందరికీ ప్రజలకి చెప్పాలి. కోర్టు చుట్టూ తిరగకుండా లోక్ అదాలత్ లో కేసులన్నీ రాజీ చేసుకోవాలండి. ఇది నా రిక్వెస్ట్. మరియు క్లాపస్ చైర్మన్, ఇక్కడ విచ్చేసిన కక్షిదారులందరికీ నా నమస్కారం అండి. అందరికీ తెలిసినట్టే 2 నెలల క్రితం అవ్వాల్సిన Lok Adalat National Legal Services Authority మరియు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆదేశం మేరకు ఈ రోజు జరపబడుతుందండి. దీంట్లో ముఖ్యంగా అన్ని సివిల్ తగాదాలు రాజీ పడదగినవి మరియు క్రిమినల్ రాజీ పడదగిన కేసులు చేయడం జరుగుతుందండి. అవే కాకుండా ఇన్సూరెన్స్ కేసు ముఖ్యంగా చేయడం జరుగుతుంది. వాటిలో అధికంగా కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ అవకాశం సద్వినియోగపరచుకోవడానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలండి. అందరికీ తెలిసినట్టే కోర్టులో ఇలా లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే మీ కోర్టు ఫీ మీకు రిఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది డిగ్రీతో సమానం, అప్పీల్ కూడా లేదు. సో ఈ అవకాశం సద్వినియోగపరచడానికి వచ్చిన అందరికీ ఒక్కొక్కసారి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు 19 బెంచ్లు వేయడం జరిగిందండి డిస్ట్రిక్ట్ అంతా. మా ఆఫీసర్స్ అందరూ ఎంతో కష్టపడి న్యాయవాదుల సహకారంతో ముందే ప్రీ సిట్టింగ్స్ లో ఎన్నో వేల కేసులు రాజీ చేయడం జరిగిందండి. ఈరోజు ఫైనల్ అవార్డు రాసుకోవడం జరుగుతుంది. సో దీన్ని సహకరించి మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఏమో మనం టాటా ఏఐజీ ఇన్సూరెన్స్ కంపెనీ వారు 33 లక్షలకి ఒక ఓపీ కేసులో రాజీ పడ్డారండి. మీకు అర్థమవుతుంది కూడా, ఎన్నో లక్షలు ఈ రాజీ పడడం వల్ల ఇవ్వడం జరుగుతుంది. రాజీ పడడం వల్ల ఇరు పార్టీలకి ఏం ఇబ్బంది ఉండదండి. రెగ్యులర్ కోర్టులో కేసు వేసుకోవడం వల్ల ఏదో ఒక పార్టీ ఒకళ్ళ తరపునే మేము డిగ్రీ ఇవ్వగలం. క్రిమినల్ కేసుల్లో కూడా ఖచ్చితంగా ఏదో ఒక కన్విక్షన్ ఏదో వేయడం జరుగుతుంది. అదే రాజీ పడడం క్రిమినల్ కేసుల్లో అయితే ఇద్దరికి హ్యాపీగా ఉంటుందండి, సెటిల్ చేయడం అవుతుంది. సివిల్ కేసెస్ కూడా ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా సెటిల్ అవుతారండి. సో ఈరోజు ముఖ్యంగా మనం ఇంకా కూడా ముందొచ్చే లోక్ అదాలత్ కానీ రెగ్యులర్ గా కోర్టులకు అధికంగా భారం ఉన్నాయి రెగ్యులర్ కేసెస్ చేయడం. అదే రాజీ అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఇరుపక్షాలు ప్రెసెంట్ అవుతే క్లియర్ అయిపోతుంది. సో ముందు ముందు కూడా మీరు అందరూ సహకరించాలి. మీరు ఈరోజు ఎలా చేసుకున్నారో అందరికీ ప్రజలకి చెప్పాలి. కోర్టు చుట్టూ తిరగకుండా లోక్ అదాలత్ లో కేసులన్నీ రాజీ చేసుకోవాలండి. ఇది నా రిక్వెస్ట్.
ఈ లోక్ అదాలత్ వల్ల త్వరగా సత్వర పరిష్కారం జరుగుతుంది. అదేవిధంగా మన ఊర్లో ఉన్నటువంటి వాతావరణం కూడా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మన జిల్లా అన్ని జిల్లాల కన్నా చాలా చిన్న జిల్లా అయినప్పటికీ కూడా అందరి మీద మనం ఈ సెటిల్మెంట్ల విషయంలో ముందున్నాం. అదేవిధంగా ఈ రోజు కూడా మన అందరం కూడా సహాయ సహకారాలతో తప్పకుండా అదే స్టేజ్ లో మనం ఉంటామని నేను ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిఎల్ సెక్రటరీ గారికి మరొకసారి ధన్యవాదాలు.
సభకు నమస్కారములు. నా సోదర సోదరి న్యాయమూర్తులు కూడా నమస్కారములు. అలానే న్యాయవాదులకి, కక్షిదారులకి అందరూ కూడా ఈ శుభ సందర్భంగా నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ అన్నది ఆర్గనైజ్ చేస్తున్నారు. ఎక్కడ మన విజయనగరం ఒక దగ్గరే కాదు, ఢిల్లీ సుప్రీంకోర్టు వరకు, హైకోర్టు అమరావతి, మఫ్సిల్లో చీపురుపల్లి, కొత్త వలస, ఇంకా సాలూరు, ఇలా చిన్న చిన్న ఊర్లో కూడా చిన్న కింద కోర్టు నుంచి పై కోర్టు వరకు అన్ని కోర్టులో కూడా నేషనల్ వైడ్ ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకోసం ఇది కండక్ట్ చేస్తున్నాం? మీ అందరూ తెలుసు, కోర్టులో తీర్పులు అనేటువంటిది విచారణ చేసిన తర్వాత ఒకరికే ఫేవర్ వస్తుంది, ఇంకోటికి ఎగనెస్ట్ వస్తుంది. వాళ్ళు మళ్ళీ ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ అప్పీల్ పోవాలి. కానీ అదే నేషనల్ లోక్ అదాలత్లో మీరు చిన్న చిన్న క్రిమినల్ కేసులు కానీ, అంటే కాంపౌండ్ అఫెన్సెస్ కానీ, సివిల్ తగాదాలు కానీ పరిష్కరించుకుంటే దీని మీద అప్పీల్ ఉండదు. తర్వాత సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించుకోవడం అవుతుంది.
ఈ లోక్ అదాలత్ వల్ల త్వరగా సత్వర పరిష్కారం జరుగుతుంది. అదేవిధంగా మన ఊర్లో ఉన్నటువంటి వాతావరణం కూడా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మన జిల్లా అన్ని జిల్లాల కన్నా చాలా చిన్న జిల్లా అయినప్పటికీ కూడా అందరి మీద మనం ఈ సెటిల్మెంట్ విషయంలో ముందున్నాం. అదేవిధంగా ఈ రోజు కూడా మన అందరం కూడా సహాయ సహకారాలతో తప్పకుండా అదే స్టేజ్ లో మనం ఉంటామని నేను ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిఎల్ సెక్రటరీ గారికి మరొకసారి ధన్యవాదాలు.
హలో, సభకు నమస్కారములు. నా సోదర సోదరి న్యాయమూర్తులు కూడా నమస్కారములు. అలానే న్యాయవాదులకి, కక్షిదారులకి అందరూ కూడా ఈ శుభ సందర్భంగా నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ అన్నది ఆర్గనైజ్ చేస్తున్నారు. ఎక్కడ మన విజయనగరం ఒక దగ్గరే కాదు, ఢిల్లీ సుప్రీంకోర్టు వరకు, హైకోర్టు అమరావతి, మఫ్సిల్లో చీపురుపల్లి, కొత్త వలస, ఇంకా సాలూరు, ఇలా చిన్న చిన్న ఊర్లో కూడా చిన్న కింద కోర్టు నుంచి పై కోర్టు వరకు అన్ని కోర్టులో కూడా నేషనల్ వైడ్ ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకోసం ఇది కండక్ట్ చేస్తున్నాం? మీ అందరూ తెలుసు, కోర్టులో తీర్పులు అనేటువంటిది విచారణ చేసిన తర్వాత ఒకరికే ఫేవర్ వస్తుంది, ఇంకోటికి ఎగనెస్ట్ వస్తుంది. వాళ్ళు మళ్ళీ ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ అప్పీల్ పోవాలి. కానీ అదే నేషనల్ లోక్ అదాలత్లో మీరు చిన్న చిన్న క్రిమినల్ కేసులు కానీ, అంటే కాంపౌండ్ అఫెన్సెస్ కానీ, సివిల్ తగాదాలు కానీ పరిష్కరించుకుంటే దీని మీద అప్పీల్ ఉండదు. తర్వాత సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించ.